మితిగా ఆహారం తీసుకుంటాం, నైట్ ఫుడ్స్ తీసుకుంటాం. దీనివల్ల మమ్మల్ని ఎంత చాలామంది ఇది ఎలా సరిపోతుంది మీకు, పనిచేయడం ఎలా సరిపోతుందని మమ్మల్ని కూడా అలా చిన్న
అప్పుడప్పుడు ఊపుతున్నారు. మీరు ఫైటర్స్ మాస్టర్ కదా, ఎన్ని తీసుకోవాలి మీరు,
మీ ఇంత కప్పు రైస్ ఎలా సరిపోతుంది, నైట్ ఓన్లీ ఫుడ్స్ ఎలా సరిపోతున్నాయి, నైట్ మొలకెత్తి విత్తనాలు ఎలా సరిపోతుంది మమ్మల్ని అంటున్నప్పుడు మాకు బాధాకరం అనిపించింది.
ఈ
భ్రమకు లోను కావద్దు, ఎందుకంటే ఏనుగు ఆకులే తింటుందని జవాబు చెప్పాలి. ఎద్దు ఎండుగడ్డి తిని భర్తీ బండి లాగుతుంది, మీరు ఎంటీ బండి లాగండి. వజన్ బండి లాగుతుంది, మీరు ఎంటీ బండి లాగండి. ఎద్దు ఎండుగడ్డి తిని, ఏనుగు చెట్టుతోటి తొండాన్ని పెరికి వేస్తుంది, మీరు పెరికి వేయండి. అయితే ఇక్కడ ఈ ఆకులు తింటూ నేను ట్రెక్కింగ్లు చేసిన హిమాలయాల్లో.
ఓ ఓ
మౌంటైన్స్ అంటే తెలుసు కదా, మరి ఐసులో అంత జీరో డిగ్రీలో ట్రెక్కింగ్లు చేసి చూపెట్టినాను నేను.
కష్టమైన విషయం కదా,
అది ఎందుకంటే ఇప్పుడు పరిశీలన చేయాలి.
ఓ
ఒక నీరసం నీరసించింది అనుకో శరీరం, ఒక ముద్ద పెంచాలి. మితాహారం దేన్ని అంటారు? మరి పౌష్టికాలు అన్నీ అందాలి. ఎన్నో ఆకుల్లో ఒక్కొక్క ఆకుల్లో ఒక్కొక్క రకమైన ఉంటుంది.
పుష్టిగా ఉంటుంది, ఒకటి తక్కువ ఉంటుంది.
నవధాన్యాలు నానబెట్టుకొని తినండి, ఒక్కొక్క దాంట్లో ఒక విటమిన్ ఉంటుంది. విటమిన్ లోపము ఈ లోపం అనొద్దు మనం, ఎందుకంటే అన్ని రకాలవి తీసుకోవాలి. ఏది దొరుకుతుంది అది కోరి తెచ్చుకోవద్దు, ఒక్కొక్క రోజు ఒకటి తీసుకుంటుండాలి. అయితే ఈ విధంగా మనము ప్రతి దాంట్లో కూడా ఇది ఉందండి, మనం ఆలోచించే విధానాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు మాంసం తిన్న వాళ్ళు ఏమి ఇది చెప్పండి, నానా రోగాలు వస్తుంది. మాంసం మాంసేన వర్జేయద్దు, ఇది మాంసం అవదు మాంసం, మాంసాన్ని మాంసాన్ని పడదు, సోమరితనము బద్ధకము ఇవి ఉంటుంది. అయితే ఇంకొకటి, నేను కారం ఉప్పు తిని చూసినాను, మసాలా తిని చూసినాను, ఎక్కువ ఉడికించిన దాంట్లో కూడా నూనె వేసుకొని తింటే ఎట్లుంటుంది అని తాలింపు వేసి చూసిన. చిన్నప్పటి సంది నూనె ఉప్పు కారం నేను ఎక్కువ తీసుకోకపోయేది, కానీ కొన్ని రోజులు నా శరీరాన్ని ఇతరులకు చెప్పాలంటే మనం ఇప్పుడు
మీరు అనుభవించాలి కదా, మీరు అనుభవం పొందాలి కదా.
సా సాధన సాధన కావాలి.
అవును అవునండి. అయితే ఇక్కడ చూడండి, తాను చనిపోవుటకు ఒక గుండు పున్ని ఇక్కడ గుచ్చుకుంటే చనిపోతాడు. ఇతరులు చంపాలంటే ఖడ్గం కావాలి. తన రోగం పోనీకే డాక్టర్ ఇచ్చిన ఒక మెడిసిన్ చాలు, కానీ ఇతరుల రోగాలు పోగొట్టాలంటే డాక్టర్ కావాలి. అట్లాగే తాను తరించుటకు తాను తరించుటకు ఒక రకమైన సాధన చాలు.
అబ్బా, ఏం పాయింట్ చెప్పారు గురుగారు, సూపర్ సూపర్ మంచి పాయింట్.
తన ఆకలి పోవాలంటే ఏదో ఒక రక ఒక రకమైన భోజనం చేస్తే చాలు.
కొద్ది కొద్ది దించాలి.
అందరినీ మెప్పించాలంటే రకరకాల భోజనాలు ఉండాలి. తను తరి
జనానికి జనానికి తెలియ చెప్పాలంటే శక్తి దీని గొప్పతనాన్ని.
తాను తరించాలంటే ఏదో ఒక రకమైన సాధన చాలు. లోకాన్ని తరింపజేయాలంటే అన్ని శాస్త్రాలు చదివి ఉండాలి, అన్ని ప్రమాణాలు తెలిసి ఉండాలి. నవవిధ భక్తి అంటే ఏంటి, అష్టాంగ యోగం ఏంది, హఠయోగం ఏది, సప్తజ్ఞాన భూమికలు ఏంటిది, సాధన చతుష్టయం ఏంటిది, అన్నిటిలో ఆరితేరి ఉండాలి. గురువు అంటే ఎవరంటే, గురువు అంటే శాస్త్రజ్ఞానము అనుభవ జ్ఞానం ఉన్న వాళ్ళే గురువు అని శంకరాచార్యులు వివేక చూడమనిలో చెప్తాడు.
ఏ ఏ క్వశ్చన్ వేసినా సమాధానం రావాలి. అబ్బబ్బ
అంటే శాస్త్రజ్ఞానంలో పండిపోయి ఉండాలి, తపస్సులో అనుభవం పొంది ఉండాలి అని గురువుకు నిదర్శనం చెప్పారు.
ఎస్,
అట్లాగే ఇటువంటి వాళ్ళని గురువు తీసుకోవచ్చు అని చెప్పారు. అయితే అరణ్యాల్లో అయితే చాలా మటుకు ఇవన్నీ కూడా మనకు అనుభవం కోసము నేను గురువులు చెప్పినట్టుగా ఎన్నో శోధించి, ఎన్నో పరిశోధనలు చేసి, ఎన్నో ఇది చేసి నేను చాలా తక్కువ చదువు నా అంటే ఎందుకంటే చదువుతో సంబంధం లేదు. కబీర్ దాసు చదువు రాదు, ఇంకా గొప్ప గొప్ప వాళ్ళు రాదు, పుస్తకాలే వాళ్ళు నోటిగుంట చెప్తే శిష్యులు రాశారు. చదువుతో సంబంధం లేదు. కేజీలు పీజీలు చేసినప్పటికీ కూడా కొంచెం సంస్కారం ఉండదు ఈ కాలంలో కొంతమందికి. అయితే ఇది జన్మతహా వస్తుంది కొంచెము. మనము ఏదైనా విద్యని కొంత గురువుల ద్వారా వస్తుంది, కొంత పుస్తకాలు చదివితే వస్తుంది, కొంత తిరిగితే కాల కాలమాన పరిస్థితులు వస్తున్నాయి.
వస్తుంది
అన్ని సాంప్రదాయాలు తెలుస్తాయి, కాలమాన పరిస్థితులు, దేశము తీరు, ఆధ్యాత్మికము, భౌతికము రెండు తెలుస్తాయి.
తెలుస్తాయి.
సాధన ద్వారా అంతా తెలుస్తుంది.
అబ్బా ఏం
అబ్బా డైలాగ్ వీటన్నిటికంటే స్వయం నువ్వు దీన్ని మించింది లేదు.
స్వయం అనుభవం. మామిడి పండును వర్ణిస్తే ఒకటి, చూస్తే ఒకటి, తింటే ఒకటి. భగవంతు భగవంతుణ్ణి వర్ణిస్తే అంటే శాస్త్రాలు చదివితే, ఉపన్యాసాలు వింటే భగవంతు తత్వం తెలుసుకుంటాం, తర్వాత భగవంతుని దర్శిస్తాం, తర్వాత భగవంతుని అనుభూతి చెందుతాం, జ్ఞాతం తెలుసుకుంటాం, ద్రష్టం చూస్తాం, ప్రవేశం ఆయనలో ఐక్యమైపోతాం.
మూడు రకాల దాంట్లో తేడా తెలుస్తుంది.
భగవద్గీత చెప్పింది ఇది. భక్తి చేస్తే లాభం ఏంది, ధ్యానం చేస్తే లాభం ఏందంటే ఈ మూడు రకాల లాభాలు మూడు రకాల లాభాలు ఉంటాయండి.
ఫస్ట్ దాన్ని తెలుసుకొని తర్వాత వచ్చేసి దాన్ని
అనుభవం పొంది
చూడాలి
చూసి చూసి దా దాన్ని మనం అయిపోవటం
దానిలో అయిపోయింది.
ఐక్యమవటం
అనుభవం.
అయిపోవటం అనేది జరిగిన
మరి తిన్నాము, తిన్న తర్వాత అది డైజెషన్ అయితేనే ఒంటికి పడుతుంది, వామిటింగ్ చేసుకుంటే మధ్యలోనే
వేస్ట్ అయిపోద్ది కదా.
అబ్బా గురుగారు ఇది ఎంత
వేస్ట్ అయిపోతుంది. అది అంటే శ్రవణ మనన నిధి ధ్యాస, శ్రవణ మనన నిధి ధ్యాస అందుకనే ఋషులు ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఏంటంటే నేను ఒక వేదాంత పాఠశాలలో ఋషికేశిలో ఒక అబ్బాయిని అడిగితే పన్నెండు సంవత్సరాలు చదువుతున్నా అన్నాడు బ్రహ్మచారి. చాలా సంతోషం, నీ జన్మధన్యం, మమ్మల్ని అప్పుడు చిన్నప్పుడు తల్లిదండ్రులు అక్కడ వేయలేకున్నారు, నువ్వు చదువుతున్నావు, చాలా వేదాంతం చాలా సంతోషం అంటే, మరి మీకేమన్నా ప్రాక్టికల్ కూడా ఏమైనా చేయిస్తారంటే అది అది అదములకండి అన్నారు. ఉత్తములకు విచారణ, అదములకు సాధన అన్నాడు.
ఇదేంటి?
అబ్బబ్బో
అయితే మీరు చాలా ఆశ్చర్యపోతున్నారు కదా, నేను కూడా చాలా ఆశ్చర్యానికి లోనైనానండి. అప్పుడు నేను చెప్పినాను, లంచ్ టైం అయింది, బెల్లు కొట్టారండి, ప్లేట్ కడుక్కున్నాను, అందరు విద్యార్థులు కూర్చున్నారు, నేను కూడా వెళ్ళాలంటే మరి తర్వాత మాట్లాడదాం స్వామీజీ, మీరు పొడిగిస్తున్నారు అన్నారు. ఓ అలాగానంటే నేను ఒక మాట చెప్తాను, అదే ఉత్తములకు ఉచ్చారణ, అదములకు భోజనం అండి అన్నాను. అదములు పోయి భోజనం చేయాలి, ఉచ్చములు అన్నం, ఉత్తములు అన్నం అన్నం అని ఉచ్చారణ చేస్తే పోతుందంటే అదే అదే ఎలా కుదురుద్దండి అన్నారు. అంటే మరి ఇదే ఎలా కుదురుద్దండి? ధ్యానం ధ్యానం అంటే బ్రహ్మజ్ఞానం వస్తుంది, అహం బ్రహ్మస్మి అంటే రాదు కదా, మరి ధ్యానం కొంతనన్నా చేయాలి కదా.
రాదు కదా, చేయాలి కదా పరికరం
వండుకున్నాను, ఇప్పుడు తింటేనే కదా ఆకలి పోయేది.
వండిన వాడు పెడితే పాదుగా రాదు,
శాస్త్రాలన్నీ పాకశాస్త్రాన్ని చదివి అన్నీ తెలుసుకోవడం, వంటలు చేయడం తెలుసుకున్నాం, మరి తినాలి కదా.
వండుకొని తినాలి కదా, వండుకొని.
వండుకోవడం తెలుసుకున్నానండి అంటే మరి తిని తెలుసుకున్నాను, తింటే ఆకలి పోతుంది, వండిన అందరూ ఆకలి తింటున్నారు, నువ్వు నువ్వు వండింది అందరు తింటున్నారు, మళ్ళీ నువ్వు కూడా తినాలి.
నువ్వు తినాలి, నువ్వు అనుభవించాలి.
ఇది గరిట అన్ని కూరల్లో తిరుగుతుంది, నాలుకకే తెలుసు టేస్ట్.
గట్టిగా తెలుసు.
వంద వంద రకాల కూర కూరల్లో తిరుగుతుంది కదా.
తిప్పుద్ది.
అలాగే ఎన్ని శాస్త్రాల్లో మన మనసు తిరిగినా, ఎన్ని చదివినా కొండంత పాండిత్యం కొద్ది ఘోరంత ఆచరణ మేలు అంటారు. అంటే కొంత మనకు స్వయం అనుభవం పొందుతాం. శాస్త్రం చదవాలి, గురూజీల సత్సంగం వినాలి, అన్నీ తెలుసుకోవాలి, కానీ మనము సాధన చేయాలి. చాలా మంది ఈ కాలంలో ఏమంటున్నారంటే, ఏమయ్యా సన్యాసి అయిపోతావా, పెద్ద ఆఫీసర్ అంట, గదేదో పల్లెటూరులో ఉండే ఆశ్రమానికి వస్తున్నావంట, నీ మధ్యలో ఈ మధ్యలో కొంచెం తిక్క ఉంది అనుకున్నా కానీ ఇంకొక ఆయన చెప్పాడు, నువ్వు సంవత్సరం నుంచి వెళ్తున్నావంట, తిక్క ముదిరింది బాగానే నీకు. ఆయన ఓ బీరుకో బార్కో లేకపోతే ఇంకెక్కడన్నా ఫంక్షన్ ఇవి భౌతికంగా వెళ్ళారనుకోండి, భౌతికంగా వెళితే ఏమి ఇదండి అండి, అంతేనా కదా? అయితే ఈ విధంగా మనకు ఇది అంటుంది, ఇది ఈ యొక్క పిచ్చి వాళ్ళలాగా కనిపిస్తున్నారు. ఎందుకు సాధన చేయాలి, ఎందుకు ధ్యానం చేయాలంటే మన ఆరోగ్యం కోసం. ఆరోగ్యం మంచిగా లేదు ఇప్పుడు, కలుషితమైన ఆహారాలు అన్ని, గాలి నీరు అన్ని ఆహారము రసాయనిక ఎరువులతో పండినవి అన్నీ ఇదే అయిందండి, అన్నీ కలుషితం అయిపోయింది. మరి మన ఆరోగ్యం కోసం మనం మనం ధ్యానం చేయాలి. అయితే మన ఆరోగ్యం కోసం మనం ధ్యానం చేయాలి, తర్వాత మన శాంతి కోసం మనం ధ్యానం చేయాలి, మన మోక్షం కోసం చేయాలి, మన కోసమే మనం చేయాలి, ఇతరుల కోసం కాదు.
ఇప్పుడు.